పనసపళ్ళు అయితే శుభ్రంగా తినేసాం, కానీ పనసపిక్కలతో ఏం చేయాలని ఆలోచిస్తుంటే కేరళలో నాకున్న అన్నయ్యలో ఒక అన్నయ్య అయితే రెసిపీ అయితే షేర్ చేశాడు. ఏదో ఒక వీడియో వైరల్ అవ్వకపోదా అని అప్పుడప్పుడు ఇలా రెసిపీలు పంపిస్తూ ఉంటాడు అన్నయ్య. కానీ మన ఛానల్ గురితొక బెత్తుడైనట్టు అక్కడే ఉంది. పనసపిక్కలు కాల్చుకుని తినడమే కానీ ఇంతవరకు కూర అయితే ఎప్పుడు తినలేదు. బాగుంటుందా లేదా అని డౌట్తో మరీ చేశానన్నమాట. అప్పట్లో మా నాన్నమ్మట ఈ పనసపిక్కలకి పుల్లా బెల్లం పెట్టి కూర అయితే చేసేదని మా నాన్న పదే పదే చెప్తూ ఉంటారు. మా నాన్న చెప్పిన మాటలు నేను వినడమే కానీ ఆ కూర మాత్రం నేను ఎప్పుడు తినలేదు. మీలో ఎంతమంది పుల్ల బెల్లం పెట్టిన పనసపిక్కల కూర విన్నారో తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కుదిరితే ప్రాసెస్ రెసిపీ కూడా కామెంట్లో షేర్ చేసేయండి. కేరళలో మాత్రం పనసపిక్కలతో కూర ఎక్కువగా చేస్తూ ఉంటారు. నేను మాత్రం ఈ కూర ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను కానీ మామూలుగా లేదు, సూపర్గా అయితే కుదిరిందనమాట. పనసపండు ఎలాగైతే ఎమోషన్ ఉంటుందో ఈ కూర చేసాక తింటే కూడాను అంత బాగుంటుంది. మీలో ఎంతమందికి పనసపిక్కల కూర అంటే ఇష్టము? అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.